ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఉచితంగా సంప్రదించండి.
ఆదర్శ కుటుంబానికి, అచ్చ తెలుగు సాంప్రదాయానికి నా ఇల్లు అద్దం అనుకున్నాను. ఈ ఇంట్లో నా మాటే వేదం అనుకున్నాను. కానీ అలా ఆకాశం అంత ఎత్తుకు పెంచుకున్న నా ఆశల్ని ఒక్క దెబ్బతో కుప్ప కూల్చేశావు కదరా, కుప్ప కూల్చేశావు.
ఇప్పుడంత ఘోరం ఏం జరిగిందన్నయ్య? రజనీ పరాయి పిల్లేం కాదుగా.
నోరు ముయ్యరా. నువ్వు పిల్ల గురించి మాట్లాడుతున్నావు, నేను పెళ్లి గురించి మాట్లాడుతున్నాను. ఈ పెళ్లిలా జరుగుతుంది నేను కల్లా కూడా ఊహించలేదు.
తాతయ్య, అన్నీ మనం అనుకున్నట్టే జరగవని మీరే ఎన్నోసార్లు అన్నారు.
అలా అని
క్షమించండి తాతయ్య, పాల సముద్రం లాంటి మీ హృదయం ఈ చిన్న తుఫానుకి తట్టుకోలేకపోతే ఎలా?
అవును తాతయ్య, ఇన్నేళ్లుగా గుండె నిండా పెంచుకున్న పాశాన్ని ఒక్కసారిగా తెంచేసుకుంటారా?
ఆ గుండెల మీదే కదమ్మా వీడు చావు దెబ్బ కొట్టింది.
నిజమే, కాని మా అమ్మ, నాన్న, నానమ్మ అందరూ ఒకేసారి శాశ్వతంగా దూరమైనప్పుడు తగిలిన దెబ్బ కంటే ఇది పెద్ద దెబ్బ తాతయ్య. మీరు కాదన్నంత మాత్రాన వాళ్ళిద్దరూ భార్యాభర్తలు కాకుండా పోతారా? రేపు వాళ్ళకి పుట్టబోయే బిడ్డకి మీరు ముత్తాత కాకుండా పోతారా? చెప్పండి తాతయ్య.
నా మనసు మార్చగల శక్తి నీ ఒక్కదానికే ఉందమ్మా. అమ్మా శాంత, వాళ్ళని లోపలికి రమ్మను.
ఇంకా అక్కడే ఉన్నారే, రండి లోపలికి.
ఆశీర్వదించండి తాతయ్య.
చిరకాలం అంతా కలిసిమెలిసి సుఖంగా ఉండండి.
పెద్దవాళ్ళకి నమస్కరించాలన్న సంస్కారం కూడా లేదా?
సంస్కారం నీ దగ్గర నేర్చుకోవాల్సిన కర్మ నాకు పట్టలేదు. Mind your business. ఎప్పుడూ లేని దొరగారు భోజనం మిల్లుకు తీసుకురమ్మన్నారు.
ఇక్కడ చాలా అర్జెంట్ పనుంది, పూర్తి కావడానికి అర్ధరాత్రి అవుతుంది. అంత పొద్దుపోయేదాకా నా కోసం ఎదురు చూస్తూ మేల్కొని ఉండడం దేనికని?
శుభం. ఇక్కడే వడ్డించమంటారా, లోపలికి వస్తారా?
నీ ఇష్టం. అవును, ఏటి అదోలా ఉన్నావు?
ఏమీ లేదు, మీ దగ్గరకు వస్తున్నాను కదా అని అద్దంలో నన్ను నేను చూసుకున్నాను. నా బోసి మెడ నన్ను వెక్కిరించినట్టు కనిపించింది. అవతల కోడలేమో ఒంటి నిండా నగలు దిగేసుకుని నిత్య పెళ్లి కూతురా ఎప్పుడూ తిరుగుతూ ఉంటుంది. నేను ఈ ఇంటి కోడలనే కదా, నా ముచ్చట కోసం ఒక్క నెక్లెస్ చేయించారా?
వదిన మెడలో నగలు మేం చేయించినవి కాదు, మా నాన్నమ్మ నగలు మా అమ్మకిచ్చింది. ఆమె చనిపోయాక ఆనవాయితీ ప్రకారం తాతయ్య ఆ నగలు పెద్ద కోడలికిచ్చాడు.
అలా ఎందుకు ఇచ్చారని నేను అడగలేదే. ఒక్క నెక్లెస్ నా మెళ్ళో వేయాలని ఎప్పుడైనా అనుకున్నారా?
You silly, Adani అలక కారణం. పోనీ నువ్వు ఒక మాట తాతయ్యతో చెప్పొచ్చు కదా.
ఆయన ఎంత మారినా ఆయన్ని చూస్తేనే నాకు భయం. నా వల్ల కాదు బాబు.
ఆ విషయం నాకు వదిలే. వారం తిరిగేలోగా నీ మెడలో రవ్వల నెక్లెస్ ఉండేటట్టు నేను చేస్తానుగా.
బాబు గారు, అడ్వాన్స్ గా ఇచ్చిన ఇరవై వేలు పోను మిగతా ముప్పై వేల రూపాయలు.
అక్కర్లేదు, మీరు ఎలాగ రాజమండ్రి వెళ్తున్నారుగా, అక్కడ చమన్లాల్ జ్యువెలరీ షాప్లో ఒక నెక్లెస్ కొన్నాను. దాని బ్యాలెన్స్ ఈరోజు కడతానని చెప్పాను. ఈ డబ్బు అక్కడ కట్టేసి రసీదు నాకు పంపండి.
రాజేష్, నెక్లెస్ కొనడం కోసం కాయలు అమ్మావా?
ఏ ఏదో దొంగతనం చేసినట్టు మాట. కట్టుకున్న భార్య మోజుపడి ఒక నగ అడిగితే కొనిపెట్టే హక్కు నాకు లేదా?
నేను హక్కుల గురించి మాట్లాడడం లేదురా, నాతో మాట మాత్రం నేను చెప్పకుండా.
చెప్పకపోవడం ఏంటి? యాభై వేల రూపాయలు కావాలని మూడు రోజుల క్రితమే చెప్పాను, పట్టించుకున్నావా? అయినా నేనేం తోట అమ్మలేదుగా, అవసరం కొద్దీ ఓ లోటు కాయలు అమ్మాను.
రాజేష్, మొన్న ఏ రోజుకు ఆ రోజు ఈ కాయలు అమ్మడం లేదు. ప్రతి ఏడాది కాపు మొత్తం ఒకేసారి అమ్మేస్తాను. ఆనవాయితీగా ఈ ఏడాది కూడా అమ్మేసి డబ్బు పూర్తిగా తీసేసుకున్నాను.
నువ్వే కాదు, నేను తీసుకున్నాను డబ్బు.
రే, ఇలా మాటకు మాట పెంచుకుంటూ పోతే మన కుటుంబ పరువు బజారు పడుతుంది.
అంటే నా పరువు పోయినా పర్లేదన్నమాట. చూడు బ్రదర్, నువ్వు ఆడించినట్టల్లా ఆడడానికి నేను చిన్నపిల్లని కాదు. రంగారావు గారు, మా గొడవలతో మీకు పని లేదు. నేను మీకు మాట ఇచ్చిన ప్రకారం లారీ కాయలు మీరు తీసుకెళ్తున్నారు. పదండి. కానివ్వండి.
రే రాజేష్, ఏమిటి నీ మూర్ఖత్వం? తాతయ్య మన ఇద్దరికి చిరో బాధ్యత అప్పగించారు. నేను ఎప్పుడైనా నీ రైస్ మిల్ లావాదేవీల్లో కలగజేసుకున్నానా?
నేను ఇంతవరకు కలగ చేసుకోలేదు. ఇప్పుడు ఎందుకు చేసుకుంటున్నానో నాకంటే నీకే బాగా తెలుసు. అనవసరంగా నన్ను రెచ్చగొట్టకు, అడ్డు తొలగు.
తొలకపోతే?
లారీ నీ మీదెక్కి సరాసరి రాజమండ్రి వెళ్తుంది.
రాజేష్, నిన్ను!
ఏటి
భేష్, అన్నదమ్ములంటే ఇలా ఉండాలి.
తాతయ్య
తాతయ్య?
ఎన్నాళ్ళు నా మనవళ్ళు రామలక్ష్మణులు అనుకున్నాను. నేనెంత వెర్రిబాగులో వాడినో ఇప్పుడు తెలుసుకున్నాను. జీవితంలో నేనెవరికీ తల వంచలేదు, కానీ ఇప్పుడు మీ ముందు వంచుతున్నాను. తప్పేముంది, మీరు మరీ చిన్నపిల్లలా, పెద్దవాళ్ళు అయ్యారు, పెళ్ళాలు కూడా వచ్చారు. నాదే ఉంది, కాటికి కాళ్ళు దాచిన వాడిని ఎప్పుడైనా పోవాల్సిందే. ఆ పోయే ముందు మీ కట్లాటలు కాట్లాటలు కళ్ళారా చూసి తరించే భాగ్యం మీరు నాకు కలిగించారు. ఇంతకంటే నాకు ఈ జన్మలో ఏం కావాలరా?
తాతయ్య, మా పంతాలు పట్టింపులు మీ మనసును ఎంత గాయపరిచాయో ఇప్పుడు అర్థమైంది. ఇక మీదట మీ అనుమతి లేకుండా ఏ పని చేయం.
అవును తాతయ్య.
మంచిది.
I love you, baby. Uh, hey, mister, come here.
ఏమిటి?
Get me one chair. ఏంటి అలా చూస్తున్నావు? చెప్పింది అర్థం కాలేదా? ఒక కుర్చీ తీసుకురా. Go go.
Sorry Avinash, mill లోపల తాకూడదు.
Why? Why?
కావాలంటే కుర్చీ బయట వేయిస్తాను, అక్కడ కూర్చొని ఎంతసేపు అయినా తాగండి.
You rascal! After all, you're a servant. నన్ను బయటికి పంపమంటావా? నేను ఈ మిల్లు ఎండి బావమరిదిని. Mind it.
నువ్వు ఎండి బావమరిది అయితే నేను ఆయన అన్న బావమరిదిని. మన చుట్టరికాలన్నీ ఇంటి దగ్గర. ఇక్కడ rule is rule.
Shut up! I'll drink the whole damn bottle here. Hey, you, right?
నువ్వు ముందు బయట పద.
సూర్యం, ఏమిటో చేస్తున్న పని?
అది
You keep quiet. బావా, నేను చెప్తాను. నేను నీకోసం వచ్చాను, నువ్వు కనపడలేదు. టైం పాస్ కి కాస్త డ్రింక్ తీసుకోపోయాను. సార్, ఇక్కడ తాక్కూడదని మర్యాదగా చెప్పొచ్చు కదా. అదేం లేకుండా ఈ నెక్ ని లుక్.
అవినాష్, ఎందుకలా పచ్చి అబద్ధం చెప్తావు?
ఏయ్, అబద్ధం చెప్తున్నది అవినాష్ కాదు, నువ్వు.
రాజేష్, అది
రాజేష్, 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 ఏంట్రా నువ్వు చేసిన పని? చూడరా, ఇంతకు సూర్యం చేసిన తప్పేంటి? మిల్లులో తాగద్దన్నాడు తప్ప?
తాగకూడదనడం తప్పు కాదు. మెడపట్టు గెంటుతుంటే నేను కళ్ళారా చూశాను. హద్దు మీరు ప్రవర్తిస్తుంటే ఆవేశం పట్టలేక చేసుకున్నాను తప్ప.
కాదు, నా తమ్ముడు ఆ మిల్లులో పనిచేయడం నీకు ఇష్టం లేదు. అయినా వీడికి ఉద్యోగం ఇప్పించింది నువ్వు కాదు, తాతయ్య. ముందు వెనక చూడకుండా అదును దొరికింది కదా అని వాడిని చితకబాత్తావా? ఆ మిల్లేదో నీ సొంతమైనట్టు.
చూసారా, మిల్లు మీ ఒక్కరికే సొంతం కాదట. మరి ఇల్లు ఆవిడ సొంతమా? ఇంటి పెత్తనమంతా తనే చెలాయించడానికి?
రజని, అసలే తాతయ్య మనశ్శాంతి లేకుండా అల్లాడుతున్నారు, మధ్యలో మీ గొడవేంటి?
కారణం నేను చెప్తానమ్మా.
ఏం చెప్తావు? గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చింది నువ్వు. ఇంత దాకా జరిగాక ఇంకా ముసుగులో గుద్దులాడదానికి తాడో పేడో ఇప్పుడే తెలుసుకుందాం.
బాగుంది, చాలా బాగుందిరా. నేను బ్రతికుండగానే తాడోపేడో తెలుసుకునే స్థితికి మీరు ఎదిగారన్నమాట.
అదిగా తాతయ్య.
ఏది కాదురా, నేనంతా గమనిస్తూనే ఉన్నాను, అన్నీ చూస్తూనే ఉన్నాను. అర్థం పర్థం లేని అసూయ ద్వేషాలతో పగబట్టిన నాగుల్లాగా మీరు నట్టింటే బుసకొడుతూ ఉంటే నేను చూసి సహించే స్థితిలో లేనురా. ఎవరి భాగం ఏదో మీరే తెలుసుకోండి.
తాతయ్య, దీనికంతటికి కారణం నేను. ఏదో తాగిన మైకల్లో ఉండి సూర్యాన్ని ఒక సర్వెంట్ గా ట్రీట్ చేశాను. అది ఇంత పెద్ద కల్లోలం రేపుతుందని నేను అనుకోలేదు. I'm sorry man. తాతయ్య, మీరు శుద్ధ గాంధీవాదని, డ్రింక్ అంటే మీకు అసహ్యం అని ఇప్పుడే తెలుసుకున్నాను. అందుకే ఈ క్షణం నుంచి డ్రింక్ ముట్టుకోకూడదని మీ మీద ఒట్టేసుకుని, కాదు కాదు మీ పాదాల మీద ఒట్టేసుకుని బాటిల్ బద్దలు కొట్టాను. నా మూలంగా ఈ శాంతి నిలయం బద్దలు కావటానికి వీల్లేదు. ఇది ఆర్డినరీ కర్ర కాదు, ఈ ఇంటికి డిసిప్లిన్ నేర్పిన కర్ర, ఊరంతటిని ఒక్క తాటి మీద నడిపిన కర్ర. ఈ కర్ర తీసుకుని నా తల బద్దలు కొట్టండి, అప్పుడు నా మనసుకు శాంతి లేదు. అవును తాతయ్య, నన్ను కొట్టండి, కొట్టండి తాతయ్య, నన్ను కొట్టండి, ప్లీజ్ తాతయ్య, కొట్టండి, కొట్టండి.
తాతయ్య, తప్పు అవినాష్ది కాదు, మా అందరిది. అనవసరంగా మిమ్మల్ని బాధ పెట్టాం.
ముందు మమ్మల్ని కొట్టండి తాతయ్య.
రేయ్, ఈ కర్ర ఉండేది ప్రతి ఒక్కరిని కొట్టడానికి కాదురా, మిమ్మల్ని అందరినీ దారిలో పెట్టడానికి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి కలతలు రేగకుండా అన్యోన్యంగా అంతా కలిసిమెలిసి ఉండండి.